నిన్నగాక మొన్న ఈ కాంగ్రెస్ పెద్ద ఆయన ఒకరు పృథ్వీరాజ్ చవాన్ అని ఆయన ఒక బాంబు పేల్చాడు. దివాళీ బాంబు కాదులేండి, నోటి దూలతో పేల్చే మాటల బాంబు. ఆయన ఏమంటాడంటే, అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ గాడు ఉన్నాడు కదా, వాడు రేపొద్దున మన మోడీజీని వెనిజులా ప్రెసిడెంట్ని ఎత్తుకెళ్ళినట్టు గోని సంచులు వేసుకుని ఎత్తుకెళ్తాడంట అని చెప్పాడు. వినడానికి ఏదో సినిమా స్టోరీ లాగుంది కదా. అసలు అమెరికాకి అంత సీన్ ఉందా అండి? మన దేశం ఏమన్నా చేతకని చుట్టమా? వెనిజులాకి మనకు తేడా ఏంటి? అసలు ఈ రాజకీయ నాయకులు ఎందుకు ఇట్లా మాట్లాడతారు ఏంటో అబ్బా. ఈ విషయాలన్నీ మనం గమనించాలండి. మనం ముందుగా ఈ అసలు మ్యాటర్ చూస్తే మహారాష్ట్ర మాజీ సీఎం పృథ్వీరాజ్ చవాన్ అంటారు. ఇతను ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని? అమెరికా తలుచుకుంటే మోడీని ఎత్తుకెళ్ళిపోద్ది అని. చూడండి, ఇది వింటుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే, మన ఊర్లో కోడి పందాలు జరుగుతూ ఉంటాయి కదా, అక్కడ ఒకడు ఉంటాడు, వాడి కోడి ఓడిపోతూనే ఉంటుంది. అయినా కూడా వాడు పక్కోడితో రే మా ఊరు పెద్ద ఆయన వస్తాడు, నీ కోడిని కోసుకొని వెళ్ళిపోతాడు చూడు అని బెదిరించినట్టుంది. రాహుల్ గాంధీ కాంగ్రెస్ బ్యాచ్ అంతా ఇప్పుడు అదే ఫ్యాంటసీలో ఉన్నారండి. ఫ్యాంటసీ అంటే ఏంటంటే పగటి కలలు. ఎట్లయినా సరే మోడీ పోవాలి, మనం రావాలి. అది ఓట్ల ద్వారా జరగట్లేదు. పోనీ ఈవీఎంలు హ్యాక్ చేద్దామంటే అది కుదరట్లేదు. సుప్రీంకోర్టు మొట్టికాయ వేసింది కదా. సో ఇప్పుడు వాళ్ళ ఆశ ఏంటంటే బయట దేశం నుంచి ఎవడో ఒకడు రావాలి, మన ఇంట్లో పెత్తనం చేయాలన్నమాట. దీన్నే సింపుల్గా చెప్పాలంటే మన ఇంట్లో పెళ్ళాం పిల్లలు మాట వినట్లేదని పక్కింటి రౌడీని పిలిచి మా ఆవిడకి కొంచెం బెదిరించు బాబాయ్ అని అడిగినట్టుంది వీళ్ళ వ్యవహారం. సిగ్గుండాలి కదా స్వామి. వీళ్ళకి ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నారు? మన పక్కనే ఉన్న బంగ్లాదేశ్ని చూసి. బంగ్లాదేశ్లో ఏమైందండి? అక్కడ షేక్ హసీనాను అక్కడ ఆర్మీ జనాలు కలిసి తరిమేశారు. ఆవిడ పాపం ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయింది. అది చూడగానే మన ప్రతిపక్షానికి ఒక ఆశ పుట్టిందనమాట. అరే అక్కడ జరిగింది కదా, మన దగ్గర కూడా అట్లనే చేయొచ్చు కదా అని. కానీ అండి ఇక్కడ చిన్న లాజిక్ మిస్ అయ్యారు. బంగ్లాదేశ్ అంటే మన చిత్తూరు జిల్లాలో సగం కూడా ఉండదు. మన ఇండియా అంటే ఏంటంటే ఏనుగు స్వామి, ఏనుగు. చీమకి ఏనుగు పోలికి పెడితే అట్ట. పోనీ నేపాల్లో ఏమన్నా అయ్యిందంటే అది లేదు. వీళ్ళు ఎన్ని ప్లాన్లు వేసినా మన దగ్గర రెండు గట్టి పిల్లర్స్ ఉన్నాయి. ఒకటి మన ఆర్మీ పోలీస్ అండి. పాకిస్తాన్లో ఆర్మీ వ్యాపారాలు చేస్తుంది, ఫ్లాట్లు అమ్ముకుంటుంది. వెనిజులా ఆర్మీ వచ్చి ఆయిల్ అమ్ముకుంటుంది. కానీ మన ఇండియన్ ఆర్మీ సిద్ధాంతమే వేరు. వాళ్ళు నమ్మేది మూడే మూడు పదాలండి: నాము, నమక్కు, నిషాన్. గౌరవం, విశ్వాసం, జెండా. ఈ మూడింటి కోసం తలైనా ఇస్తారు కానీ తల వంచరు. అలాంటి సైన్యాన్ని కొనడానికి అమెరికా కాదు కదా, దేవుడు దిగొచ్చినా సాధ్యం కాదు. వీళ్ళు దేశం కోసం ప్రాణాలు ఇస్తారు, కానీ ఎవరో పొలిటీషియన్ చెప్పాడని సొంత ప్రధాని మీద తిరగబడరండి. రెండోది జనాలు. మన జనాలకి మోడీ మీద ఉన్న నమ్మకం వేరండి. ఏదో సోషల్ మీడియాలో నాలుగు నెగిటివ్ పోస్టులు చూసి అయిపోయింది ప్రభుత్వం పడిపోయింది అనుకుంటే అది మీ అవివేకమే. ఇంకో కామెడీ చెప్తా వినండి. ఈవీఎంల మీద వీళ్ళు ఎంత ఏడ్చారో అందరికీ తెలిసింది. ఓట్లు దొబ్బేస్తున్నారు, ఈవీఎంలు మార్చేస్తున్నారని ఒకటే గోల. సరే అని చెప్పి కర్ణాటకలో అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదండి, వాళ్ళే ఒక సర్వే చేయించారు. నిజంగా జనాలకి ఈవీఎంల మీద నమ్మకం ఉందా లేదా అని. సుమారు ఐదు వేల ఐదు వందల మందిని అడిగారు. ఇది చిన్న శాంపిల్ కాదండి, స్టాటిస్టిక్స్ ప్రకారం ఇది గట్టి నెంబరే. రిజల్ట్ ఏమొచ్చిందో తెలుసా? ఓట్లు దొంగతనం జరుగుతున్నాయా అని ఒక క్వశ్చన్ పెడితే తొంభై ఒకటి శాతం మంది లేదు అని చెప్పారు. ఈవీఎంల మీద నమ్మకం ఉందా అంటే ఎనభై మూడు శాతం మంది ఫుల్ నమ్మకం ఉందని చెప్పారండి. ఇది ఎవరో మోడీ భక్తులు చేసిన సర్వే కాదు, సాక్షాత్తు కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం చేయించిన సర్వే. అంటే ఏందండి, జనాలు పిచ్చోళ్ళు కాదు, వాళ్ళకి తెలుసు ఎవడు పని చేస్తున్నాడు, ఎవడు డ్రామా ఆడుతున్నాడో. వీళ్ళేమో ఈవీఎం హ్యాక్ అని పాట పాడుతుంటే జనాలు మాత్రం పోరా స్వామి నీ పని నువ్వు చేసుకో అని లైట్ తీసుకున్నారు.
అందుకే ఇప్పుడు ఆ టాపిక్ను వదిలేసి కొత్తగా అమెరికా వస్తున్నాడు, ఎత్తుకెళ్తాడని పాట మొదలు పెట్టారండి. సరే, అసలు ఆ అమెరికా గాడు వెనిజులా ప్రెసిడెంట్ మదురోని ఎలానో పట్టుకున్నాడు. దాన్ని చూసి ఈ పొలిటీషియన్ పృథ్వీరాజ్ చవాన్ చెప్పిన దాంట్లో లాజిక్ ఉందా అంటే, ఇది తెలుసుకోవాలంటే మనం కొంచెం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాలండి. వెనిజులా అనేది ఒకప్పుడు ఆయిల్ నమ్ముకొని బతికే ఒక రిచ్ కంట్రీ. కానీ అక్కడ కమ్యూనిస్ట్ పాలన వచ్చి ఫ్రీగా తీస్తాం, ఇది ఇస్తామని చెప్పి దేశాన్ని దివాలా తీయించారు. అక్కడ పరిస్థితి ఎట్లా ఉందంటే అండి, మనం పొద్దున్న లేస్తే టీ తాగాలంటే పది రూపాయలు ఇస్తాం కదా, అక్కడ ఒక టీ తాగాలంటే ఒక సంచి నిండా నోట్ల కట్టలు తీసుకెళ్ళాలి. దాన్నే హైపర్ ఇన్ఫ్లేషన్ అంటారు. ఈరోజు నీకు జీతం వస్తే రేపటికల్లా ఆ డబ్బుతో కనీసం ఒక కోడిగుడ్డు కూడా కొనలేవు. అంత దారుణంగా రేట్లు పెరిగిపోయాయి. అక్కడ జనాలు ఆకలితో చేస్తున్నారు, సైనికులకి జీతాలు లేవు, వాళ్ళ కుటుంబాలు రోడ్డును పడ్డాయి. ఇప్పుడు చెప్పండి, నీ కడుపు కాలిపోతుంటే ఎవడన్నా వచ్చి ఒరే మీరు రాజుగారిని పట్టించి నీకు డాలర్లు ఇస్తా, ఒక బిర్యానీ పెట్టిస్తా అంటే నువ్వేం చేస్తావు? గతి లేక లొంగిపోతావు కదా. వెనిజులాలో జరిగింది ఇదే. అమెరికా గాడు అక్కడ ఆర్మీతో కొంతమందికి డబ్బులు ఏరవేసి మదురోని పట్టించారు. అంతేగాని అమెరికా గొప్పడని కాదండి, ఆకలి అంత గొప్పది అక్కడ. ఇప్పుడు మన ఇండియా సంగతి చూద్దాం. మన దగ్గర ఆ పరిస్థితి ఉందా? మన దగ్గర ద్రవ్యోల్బణం అంటే ఇన్ఫ్లేషన్ కంట్రోల్ అని ఉందండి. మన దగ్గర తినడానికి తిండికి లోటే లేదు, రోడ్లు పడుతున్నాయి బాగా, కరెంట్ వస్తుంది, నీళ్లు ఉన్నాయి. అవునండి, అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు రాకపోవచ్చు. మన వాళ్ళు ఏమంటారంటే ప్రతి ఒక్కడికి గవర్నమెంట్ ఉద్యోగం కావాలి అని. అరే స్వామి, ఊర్లో ఉన్న వాళ్ళందరికీ పోలీస్ స్టేషన్లో పని చేస్తే దొంగలు ఎవరు పట్టుకుంటారు? వ్యవసాయం ఎవరు చేస్తాడు? వ్యాపారం ఎవరు చేస్తారు చెప్పండి? లాలూ ప్రసాద్ యాదవ్ టైంలో బీహార్లో ఏం జరిగిందో తెలుసా అండి? ఉద్యోగాలు ఇచ్చేవారు కానీ జీతాలు ఉండేవి కాదు, మీరే సంపాదించుకోండి అనేవారు. అంటే లంచాలు తీసుకోండి అని ఇండైరెక్ట్గా చెప్పేది. అయితే ఇప్పుడు ఇండియాలో ఆ పరిస్థితి లేదులేండి. మన సైనికులు డబ్బు కోసం దేశాన్ని నమ్మేసే రకం అయితే కాదు. మన సెక్యూరిటీ గార్డ్స్, మన కమాండోలు వీళ్ళందరూ దేశభక్తితో పనిచేస్తున్నారు. సో వెనిజులాలో కుదిరినట్టు ఇక్కడ డబ్బులు పారేసి ప్రధాని కిడ్నాప్ చేయడం అనేది అసాధ్యం కాదు, అత్యాశ అనమాట. సరే, డబ్బులు పనిచేయవు అనుకుందాం. అమెరికా వాడు నేరుగా యుద్ధానికి వస్తాడా? వాడి దగ్గర ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు ఉన్నాయి కదండి, బాంబులు ఉన్నాయి కదండి, మన వాళ్ళు అనుకోవచ్చు. చూడండి, అమెరికా వాడు సినిమా విలన్ లాంటి వాడు, చేత కాని వాడి మీద ప్రతాపం చూపిస్తాడు. వెనిజులా లాంటి చిన్న దేశాల మీద, ఇరాక్ మీద ఎగురుతాడు. కానీ ఇండియా అంటే వాడికి కూడా వణకే. ఎందుకో తెలుసా అండి? మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది వినండి. అమెరికా వాడి ఎఫ్ థర్టీ ఫైవ్ ఒక సూపర్ ఫైటర్ జెట్ ఉంది కదా, అది ఎవరికి కనిపించదు, రాడర్కు దొరకదని వాడు పెద్దగా బిల్డప్ ఇస్తుంటాడు. అది ఒకసారి మన వైపు వచ్చిందండి, తిరువనంతపురం దగ్గర కేరళలో. వాళ్ళు ఏమన్నారంటే ఫ్యూయల్ అయిపోయింది, ల్యాండ్ చేస్తున్నామని చెప్పారు. కానీ అసలు మ్యాటర్ ఏంటంటే వాడు మన బోర్డర్ దాటి రాగానే మన రాడర్లో వాడిని లాక్ చేసి, అంటే నువ్వు కదిలితే బేల్చేస్తా అని సిగ్నల్ ఇచ్చాయి. దాంతో వాడు గప్చిప్గా కిందికి దిగాడు. ముప్పై ఐదు రోజులండి మన దగ్గర పడుంది ఆ విమానం. ఇది మన పవర్ అనమాట. సో మన air defence system S four hundred లాంటివి ఎట్లా ఉన్నాయంటే ఇంటి చుట్టూ కరెంటు కంచె వేసినట్టు ఉంటాయి, ఈగను కూడా లోపలికి రానివ్వు. మన దగ్గర ఉన్న మిసైల్ చూస్తే అమెరికా వాడికి కూడా చెమటలు పడతాయి. అమెరికా బోర్డర్ దాటి పదహైదు వందల కిలోమీటర్ల లోపలికి వచ్చి చూపించరా చూద్దామని మనోళ్ళు సవాలు విసురుతున్నారు. వాడి వల్ల కాదు మామ, వాడు పైన పైన బాంబులు వేయగలడు, కానీ ఇండియా లాంటి దేశంతో పెట్టుకుంటే వాడి ఎకానమీ గోవింద. మరి యుద్ధం చేయలేనప్పుడు అమెరికా కానీ చైనా కానీ లేదా మన దేశంలో ఉన్న దేశ ద్రోహులు కానీ ఏం చేస్తారండి? దీనికి ఒక ఫార్ములా ఉందండి, దీన్నే రష్యన్ మెథడ్ లేదా KGB మెథడ్ అంటారు. లెనిన్ దాదా కనిపెట్టాడు. దీని గురించి నేను సొంతంగా చెప్పట్లేదండి, యూరి బెజ్మెనోవ్. సో ఇతను యూరి బెజ్మెనోవ్ అని ఒక మాజీ KGB ఏజెంట్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే ఒక ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పాడు.
ఒక దేశాన్ని నాశనం చేయాలంటే బాంబులు అక్కర్లేదు, ఈ నాలుగు స్టెప్లు ఉంటే చాలండి. ఆ వీడియో ఇప్పటికంటే యూట్యూబ్లో ఉందండి, కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి. ఇది నాలుగు స్టెప్పుల్లో ఉంటుంది, జాగ్రత్తగా వినండి. మన దేశంలో ఇప్పుడు ఇదే జరుగుతుంది. స్టెప్ వన్ అండి, డిమోరలైజేషన్. ముందు జనాలు తమ దేశం మీద, తమ సంస్కృతి మీద అసహించుకునేలా చేయాలి. ఇండియాలో అంతా చెత్త, ఇక్కడ డెమోక్రసీ లేదు, ఇక్కడ మనుషులు సేఫ్ కాదని పొద్దున్న లేస్తే నెగిటివ్ న్యూస్ స్ప్రెడ్ చేయడం. అసలు వీళ్ళకి ఇంకా మన దేశంలో కొంతమంది జర్నలిస్టులకి ఈ స్క్రిప్ట్ ఎవరు ఇస్తున్నారండి? జార్జ్ సోరస్ లాంటి ఇంటర్నేషనల్ బ్రోకర్లు. వాళ్ళకి ఇండియా ఎదుగుదల నచ్చట్లేదు, ఎలాగైనా మోడీని దించేయాలి, వాళ్ళకి కావాల్సిన తోలుబొమ్మ ప్రభుత్వాన్ని కూర్చోబెట్టాలని కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారండి. రాహుల్ గాంధీ బయట దేశాలకు వెళ్ళి ఇండియాలో ప్రజాస్వామ్యం చచ్చిపోయిందని అరుస్తుంది కూడా ఈ ప్లాన్లో భాగమే అండి. స్టెప్ టూ, డీస్టెబిలైజేషన్. వ్యవస్థల్ని పాడు చేయడం. అంటే కోర్టులు, ఎలక్షన్ కమిషన్, ఆర్మీ ఇలాంటి వాటి మీద నమ్మకం పోయేలా చేయడం. ఈవీఎం దొంగతనాలు, కోర్టులు అమ్ముడుపోయాయి అనే మాటలు ఇందుకే వస్తున్నాయండి. స్టెప్ త్రీ, క్రైసిస్. దేశంలో అల్లర్లు సృష్టించడం, రైతుల ఉద్యమం పేరుతో రోడ్లు బ్లాక్ చేయడం, మత గొడవలు పెట్టడం, మణిపూర్లో చిచ్చులు పెట్టడం. ఇవన్నీ ఊరికే జరగవు కదండి, వెనుక ఒక ప్లాన్ ఉంటుంది కదా. దేశాన్ని అల్లకొల్లం చేస్తే జనాలు విసిగిపోయి ఎవడొస్తే వాడు రాని అనుకుంటారు. Step four, normalisation. ఒకసారి ప్రభుత్వం పడిపోయాక, వీళ్ళు పవర్లోకి వచ్చాక అంతా బాగుందని కలరింగ్ ఇస్తారు. అప్పుడు వాళ్ళు ఏం చేసినా రైట్ అంటారు. అమెరికా కూడా వెనిజులాలో చేసింది ఇదే కదండి, ఉక్రెయిన్లో చేసింది కూడా ఇదే. ఇప్పుడు ఇండియాలో కూడా ఇదే ట్రై చేస్తున్నాడు. మన లోకల్ లీడర్లు వాళ్ళకి ఏజెంట్లుగా మారిపోయారు. పృథ్వీరాజ్ చవాన్ మాటలు ఆ ప్లాన్లో భాగమే అండి. నన్ను అడిగితే చివరగా ఒక మాట అండి, అమెరికా కూడా ఒక పెద్ద రౌడీ, వాడికి ప్రపంచమంతా వాడి కాలు కింద ఉండాలని వాడి బాధ. కానీ ఇండియా వాడు చెప్పిన ప్రతి మాటకి తల ఊపదు. నువ్వు గన్తో వస్తే మేము గన్తో సమాధానం ఇస్తా, నువ్వు డిప్లొమసీతో వస్తే మేము డిప్లొమసీతో కొడతాము. మోడీ తాతకి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ఉందా లేదా అనేది పక్కకి పెడితే ఆయనకి నూట నలభై కోట్ల మంది భారతీయుల రక్షణ కవచం ఉందండి. మన దేశాన్ని ఎవడో వచ్చి కాపాడాల్సిన అవసరమే లేదు, మనల్ని మనం కాపాడుకోగలం. పృథ్వీరాజ్ చవాన్ గారు, మీకు అమెరికాకు మీద అంత ప్రేమ నమ్మకం ఉంటే మీరు అక్కడికి వెళ్ళిపోండి. అంతేగాని ఇక్కడ కూర్చుని ఇలాంటి చెత్త వాగుడు వాగితే మన సీమ బిడ్డలు ఊరుకోరు. నోరు ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే నాలుగు కోసి చేతిలో పెడతారు, జాగ్రత్త. సో ఫ్రెండ్స్, ఇది మ్యాటరు. అమెరికా పప్పులు ఇక్కడ ఉడకవు, మన దేశం సేఫ్, మన లీడర్లు సేఫ్. ఇలాంటి పుకార్లు నమ్మకండి, ధైర్యంగా ఉండండి. జై హింద్.